Yoga for better health మన ఛానల్కి మీ అందరికీ కూడా మరోసారి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా మనకి నుంచొని చేసేటువంటి ఆసనాల్లో మరొక ముఖ్యమైన ఆసనం పాదహస్తాసన. ఈ పాదహస్తాసన మనం ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. పాదహస్తాసన వల్ల మనకి ముఖ్యంగా వెన్నుముక బాగా దృఢంగా తయారవుతుంది, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ముఖ్యంగా ముఖ్యంగా yoga spinalcard బాగా ఫ్లెక్సిబుల్గా తయారవుతుంది. ఈ షోల్డర్స్, హ్యాండ్స్ అన్నీ కూడా మంచి స్ట్రాంగ్గా తయారవుతాయి. ఫస్ట్ మీరు మీ హ్యాండ్స్తో ఇలా పైకి లేపండి, స్ట్రెచ్ చేయండి, బాగా బాగా స్ట్రెచ్ చేయండి పాదహస్తాసన. సో ఇది కూడా చాలా సింపుల్ ఆసన. ఇట్లా స్ట్రెచ్ చేశాక బాగా స్లోగా శ్వాసతో అనుసంధానం చేసుకుంటూ మెల్లిగా మీరు మీ చేతి వేళ్లను రెండు కాళ్ళ పక్కకి తీసుకురావాలి. ఇక్కడ ఏంటి ప్రిన్సిపల్ ఏంటంటే మోకాళ్ళు బెండ్ కాకూడదు. ఇంకా మీరు ఆసన స్థాయికి నాలుగు అంటే మీకు రెండు పాదాల వేళ్ళు, రెండు చేతుల వేళ్ళు సమానంగా, అంటే ఇరవై వేళ్ళు సమానంగా ఉండాలి. ఇంకా ఫ్లెక్సిబిలిటీ వచ్చినట్లయితే చేయగలిగితే ఈ పాదాలకి మోకాళ్ళ దగ్గరలో మన తలను బెండ్ చేసి ఇలా టచ్ చేయొచ్చు. ఇది ఇనిషియల్ స్టేజ్లో సాధ్యం కాదు, మీరు ప్రాక్టీస్ చేయంగా చేయంగా మీకు సాధ్యం అవుతుంది. సో ఇట్లా మనం ఈ పాదహస్తాసనాన్ని చేయటం వల్ల ముఖ్యంగా వెన్నుముక చాలా దృఢంగా తయారవుతుంది. చూసారు కదా, స్లోగా బ్యాక్. ఇప్పుడు రెండో వైపు కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. మీరు ఫస్ట్ మన రెండు చేతుల్ని బాగా స్ట్రెచ్ చేయండి, బాగా ఇలా స్ట్రెచ్ చేసేయండి, బాగా షోల్డర్స్ పైకి తీసుకురండి. తర్వాత స్లోగా ఇలా బెండ్ అవ్వండి. ఇట్లా మన చేతి వేళ్ళు పాదాలని టచ్ అవ్వాలి. ముఖ్యంగా మోకాళ్ళు ఇక్కడ ఈ ఆసనంలో మనం కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే మోకాళ్ళు బెండ్ కాకుండా చూసుకోవాలి. కాళ్ళ మధ్యన కొంచెం గ్యాప్ ఉండాలి. వేళ్ళు, కాళ్ళ వేళ్ళు, చేతి వేళ్ళు సమాంతరంగా, అంటే ఇరవై వేళ్ళు సమాంతరంగా ఉండాలి. చూడండి, ఎక్కడ కూడా మోకాళ్ళు బెండ్ కాకూడదు. ఇంకా ఈ ఆసనంలో బాగా ప్రాక్టీస్ చేసి మన తలని ఈ మోకాళ్ళకి టచ్ అయ్యే విధంగా చూసుకోవాలి. అప్పుడు యాక్చువల్ రిజల్ట్ వస్తుంది. కానీ ఇంతవరకు చేసినా కానీ ఫలితం అయితే ఉంటుంది. ఇనిషియల్ స్టేజ్లో ఇంతవరకు చేస్తే సరిపోతుంది. స్లోగా బ్యాక్, మెల్లిగా రిలాక్స్. చూసారు కదా పాదహస్తాసన. ఈ ఆసనాన్ని ఇది కూడా కొంచెం నుంచొని చేసే ఆసనాల్లో సింపుల్ ఆసన. సో మీ అందరూ కూడా ఈ ఆసనాన్ని ట్రై చేయండి. మీరు ఎక్కువ కొన్ని ఆసనాల్ని మనము బేసిక్ ఆసనాల్ని నుంచొని చేసే ఆసనాలు, కూర్చొని చేసే ఆసనాలు, పడుకుని చేసే ఆసనాలు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు మనం డైలీ ప్రాక్టీస్ చేయగలిగితే, ఎందుకంటే అన్ని మనము బాగా కష్టమైన ఆసనాలు, ఇబ్బంది పడే శరీరం ఇబ్బంది పెట్టే ఆసనాలు జోలికి పోవాల్సిన అవసరం లేదు. మన ఆరోగ్యంగా ఉండాలని మనం కోరుకుంటాం కాబట్టి మన బాడీకి ఏది ఫ్లెక్సిబుల్గా చేయగలుగుతామో, ఏ ఆసనాలు అయితే మనం ఫ్రీగా మనం చేయగలుగుతామో, బాడీకి ఫ్లెక్సిబిలిటీ కోసం, ఆరోగ్యంగా ఉండటం కోసం మనం ఆసనాలు వేస్తున్నాం. కాబట్టి ఆసనాలు అనేవి ఆనందంగా మన మనసును లగ్నం చేస్తూ చేసినట్లయితే వాటి రిజల్ట్ మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మనం చేసేట చేసేటప్పుడు ఆ ఆసనంలో కాన్సన్ట్రేట్ చేయటం వల్ల ఏ శరీరంలో ఏ భాగం పైన ఒత్తిడి పడుతుంది, ఏ భాగం బాగా స్ట్రెయిన్ గురవుతుంది, అంటే ఎక్కువ పెయిన్ వస్తుంది, దానివల్ల ఏంటంటే మనకి ఆహా, ఈ ఆసనం వేయటం వల్ల ఈ లాభం ఉంది అనేది మనకి మనం మన మనసుకి తెలుస్తుంటుంది. కాబట్టి మనము యోగా పట్ల రోజు రోజుకి మనకి ఆసక్తి పెరుగుతుంటుంది. సో కాబట్టి ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే మీరందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు, బంధువులకు నా ఛానల్ని yoga for better health అనే ఛానల్ని రికమెండ్ చేయవలసింది కోరుకుంటూ అందరికీ సెలవు, ధన్యవాదాలు.